డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్షాకాలంలో ముంపు ప్రాంతాలలో నివారణ చర్యలు. సఖినేటిపల్లి మండలం కేశవదాసుపాలెం గ్రామం నందు రాబో వర్షాకాలంలో ముంపునకు గురి కాబడు ప్రాంతాలను గుర్తించి నివారణ చర్యలు తీసుకున్నటకు సంబంధిత శాఖ అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే దేవవరప్రసాద్ క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ఎమ్మెల్యే దేవా మాట్లాడుతూ సఖినేటిపల్లి, మలికిపురం మండలాల్లో సాగునీరు లేక పంటలు పండించలేకపోతున్నారని, ఆరు వేల ఎకరాలు పండించవలసిన పంట ఖరీఫ్లో రెండు వందల యాభై ఎకరాలు పండించారని, క్రాప్ హాలిడే ప్రకటించినట్లు పంటలు పండించే విధంగా ఉండకూడదని, శంకరగుప్తం, చింతలమోరి, శెట్టిపాలెం, శృంగారపాడు, కేశవదాసుపాలెం, అంతర్వేది గ్రామాలలో గల మురుగు కాలువలను వెంటనే శుభ్రం చేసి పంటల శాతం పెంచేలా నా ప్రయత్నమని, కేశవదాసుపాలెం డ్రైన్ ను లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసే విధంగా ప్రయత్నంలో భాగంగా రైతులు, సర్పంచ్లు, అధికారులు సలహాలు తీసుకుని పంటలు పండించే విధంగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ అధికారి గురవయ్య, గోదావరి సెంట్రల్ డెల్టా ప్రాజెక్ట్ చైర్మన్ గుబ్బల శ్రీనివాస్, దిరిసాల బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
రాజోల్ నియోజకవర్గం గోదావరి సెంట్రల్ డెల్- డెల్టాలో చిట్ట చివరి ప్రాంతం. గత రెండు దశాబ్దాలుగా చూసినట్టయితే, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూసినట్టయితే, ఈ ప్రాంతం అంతా కూడా ముంపుకు గురవుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఇది కాస్త ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి. లెక్కల్లో చెప్పాలంటే రిజిస్టర్డ్ ఆయకట్టు ఈ నియో నియోజకవర్గానికి వరి పండించడానికి సార్వాలో పద్నాలుగు వేల ఎకరాలు అయితే, రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో పండింది కేవలం మూడు వేల నాలుగు వందల ఎకరాలు. సఖినేటిపల్లి పరిస్థితి ఇంకా దారుణం. సఖినే సఖినేటిపల్లి మండలం ఆరు వేల ఐదు వందల ఎకరాల రిజిస్టర్డ్ ఆయకట్టు ఉన్నట్టయితే, గత ఖరీఫ్లో పండింది నూట యాభై ఆరు ఎకరాలు. దారుణమైన పరిస్థితి, క్రాప్ హాలిడే పరిస్థితి ఇది. దీనికంటే క్రాప్ హాలిడే బెటర్ దీనికంటే. ఎందుకంటే కేవలం ముంపు. కేసుదాసుపాలెం, చింతలమోరి, అలాగే మోరి, మోరిపోడు, ఇలాగే గొంది, శృంగారపాడు, ఈ గ్రామాలన్నీ కూడా ముంపుతో చాలా సతమతమవుతున్నాయి. ఈ నీళ్లు బయటకు పోవాలి. గతంలో చూసినట్టయితే దీనికి ఉన్నది మెకానిజం ఉంది. ఏమిటా మెకానిజం? ఒకవైపు ఈ శంకరగుప్తం డ్రైన్ ఇక్కడి నుంచి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు పోయినట్టయితే వైనతేయ రివర్లోకి పోతుంది, అక్కడి నుంచి సముద్రంలో పోతుంది. ఇది ఈ ఫ్లో సరిగా లేదు.